నేను గత ఒక సంవత్సరంగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. విజయరామ్ గారి దగ్గర విత్తనం అది తీసుకొని నేను ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతం ఉన్న ఫాస్ట్ వరల్డ్లో అందరం డబ్బు వెనకాల పరిగెడుతున్నారు, కానీ వ్యవసాయం చేయాలి అనుకుని ఇటు సైడ్ వచ్చే వాళ్ళు తగ్గిపోయారు. వ్యవసాయ రైతులు కూడా ఈ పనిని మానేసి వాళ్ళు వలస కూలీలుగా సిటీస్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. వ్యవసాయంలో వాళ్ళకి అనుకున్న రాబడి రాక వచ్చేది ఎరువులకి పురుగు మందులకి వెళ్ళిపోతూ వాళ్ళ జేబులోంచి డబ్బులు ఎక్కువ అవుతూ వాళ్ళు అప్పుల పాలైపోయి వాళ్ళు కష్టపడి దాని గురించి వ్యవసాయం చేయటానికి మక్కువ కూడా చూపించట్లేదు. దానికన్నా ఊరు వెళ్ సిటీస్కి వెళ్ళిపోయి అక్కడ ఏదైనా పని చేసుకుని కూలి పనులు కానీ ఇంకోటని వాచ్మెన్స్ కింద వెళ్ళిపోతున్నారు. అలా చేసుకుంటే మనకి డబ్బు వచ్చింది నిలవ ఉండిపోతుంది అనుకుంటున్నారు. కానీ ఈ పని వదిలేస్తే చేసేవాళ్ళు తగ్గిపోతున్నారు అనేది నా ఐడియా. ఇంకా ఉన్నవాళ్ళు అలా I mean పూర్వం నుంచి వ్యవసాయం చేస్తున్న వాళ్ళకి తెలిసిన దాంట్లో మనకు చాలా తక్కువ తెలుసు. వాళ్ళు మనకి చేసేవాళ్ళు వదిలేస్తే మనకి నెక్స్ట్ జనరేషన్స్కి చెప్పేవాళ్ళు తగ్గిపోతారు. మాకు వచ్చేసి ఒక పాతిక ఎకరాలు పొలం ఉంది ఇక్కడ కొమరవరంలో. కానీ ఎప్పుడు నేను పుట్టిన తర్వాత, ఇప్పుడు నేను వ్యవసాయం మొదలుపెట్టిన తర్వాత నేను గట్టు మీదకి వెళ్ళాను తప్పితే ఈ రోజు వరకు ఏ రోజు నేను గట్టు మీదకి వెళ్ళింది కూడా లేదు. రైతు కుటుంబంలో ఉండి కూడా నేను కనీసం అది కూడా నాకు తెలియకుండా సిటీస్లో పెరగడం వల్ల నేను దీన్ని మిస్ అయ్యాను అని చాలా ఫీల్ అవుతున్నాను. గత సంవత్సరం నుండి నేను ఇక్కడ వచ్చి ఈ ఎన్విరాన్మెంట్లో రోజు వచ్చి చూసుకొని ఈ వ్యవసాయం చేయటం వల్ల నేను ఏం మిస్ అయ్యానో ఇన్ని సంవత్సరాల్లో చదువు, స్పీడ్ జనరేషన్, అది టెక్నాలజీ అనుకుంటూ దాని వెనకాల పడి అసలు కోర్ని మేము వదిలేసాము అనేది నాకు బాగా అర్థమైంది. అట్లీస్ట్ ఈ యంగ్స్టర్స్ దీనిలోకి వస్తే అది మమ్మల్ని చూసి ఇప్పుడు ఆల్రెడీ వ్యవసాయాన్ని వదిలేసిన వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి చేస్తారు. అండ్ వదిలేసి ఇంకా వెళ్ళిపోదాం దీని నుంచి అనుకునే వాళ్ళు ఆగుతారు ఏమో అనే చిన్న ట్రిగర్ పాయింట్తో నేను స్టార్ట్ చేయటం అనేది జరిగింది. మెయిన్ పాయింట్ వచ్చేసి హెల్త్. హెల్త్ వచ్చేసి ఇప్పుడు ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక ఇష్యూ ఉంటుంది. ప్రతి ఇంట్లో ట్యాబ్లెట్స్ లేకుండా ఎవరూ ఒక రోజు గడవట్లేదు. మన ఫుడ్ ఎలా పా ఫుడ్లో అదొక పార్ట్ అండ్ పార్సల్ అయిపోయింది. సో ట్యాబ్లెట్స్ కాకుండా మనం హెల్తీ ఫుడ్ తీసుకుంటే వాటిని ట్యాబ్లెట్స్ యూస్ చేయాల్సిన అవసరం ఉండదు అనేది నా వర్షన్.